ప్రతిరోజు ప్రజావాణికి వెళ్తానని చెప్పిన రేవంత్ రెడ్డి తొలి రోజు మాత్రమే వెళ్లిన అంశాన్ని మొన్న అసెంబ్లీలో ఆధారాలతో సహా చూపించారు హరీష్ రావు. దీంతో ఈ రోజు హడావిడిగా కేవలం అరగంట ముందే సమాచారమిచ్చి రేవంత్ రెడ్డి ప్రజాభవన్కు వెళ్తున్నారని హరీష్ రావు పేర్కొన్నారు. ప్రతిరోజు ప్రజావాణికి వెళ్తానని చెప్పిన రేవంత్ రెడ్డి తొలి రోజు మాత్రమే వెళ్లిన అంశాన్ని మొన్న అసెంబ్లీలో ఆధారాలతో సహా చూపించారు హరీష్ రావు. దీంతో ఈ రోజు హడావిడిగా కేవలం అరగంట ముందే సమాచారమిచ్చి రేవంత్ రెడ్డి ప్రజాభవన్కు వెళ్తున్నారని హరీష్ రావు పేర్కొన్నారు. ప్రతిరోజు ప్రజావాణికి వెళ్తానని చెప్పిన రేవంత్ రెడ్డి తొలి రోజు మాత్రమే వెళ్లిన అంశాన్ని మొన్న అసెంబ్లీలో ఆధారాలతో సహా చూపించారు హరీష్ రావు. దీంతో ఈ రోజు హడావిడిగా కేవలం అరగంట ముందే సమాచారమిచ్చి రేవంత్ రెడ్డి ప్రజాభవన్కు వెళ్తున్నారని హరీష్ రావు పేర్కొన్నారు.